స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ కోరిక అవసరం. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారండి. మరైతే కథలోకి వెళ్దామా? విదేహ దేశపు రాజు ఒక రాత్రి మారువేషంలో నగరంలో తిరుగుతూ ఒక చోట కాలికి రాయి తగిలి క్రింద పడ్డాడు. తలకి కాలికి గాయమైంది. పక్కనే ఉన్న పేదవాడొకడు చటుక్కున రాజుని లేవదీసి ఒక చెట్టు కిందకు చేర్చాడు. తర్వాత తనకు తెలిసిన ఆకులేవో పసరులేవో పెట్టి పిండి రాజుకు గాయాలకి మందు వేశాడు. రాజు తొందరగానే ఉపశమనం కలిగి చాలా చక్కగా సంతోషపడ్డాడు. పేదవాడికి కృతజ్ఞత తెలుపుకుని వాడి వివరాలేంటో అడిగాడు. పేదవాడిని చెప్పుకోదగ్గ వివరాలు ఏముంటాయి అన్నాడు పేదవాడు. వివరాలు లేకపోతే కోరికలు ఉంటాయి కదా, అవే చెప్పు, తీరాలను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాను, నా ఆశీర్వాదము తప్పకుండా ఫలిస్తుంది అన్నాడు రాజు. అయితే మరి ఫలిస్తే గొప్ప విశేషమే, ఎందుకంటే దేశపురాజు కావాలన్నది నా కోరిక అన్నాడు పేదవాడు. ఎవరైనా డబ్బు కోరుకుంటారు, కీర్తి కోరుకుంటారు, సుఖాలు కోరుకుంటారు. రాజు అయిన వాడు ఈ మూడిటికి దూరం అవుతాడు అని నీకు తెలీదా అన్నాడు రాజు నవ్వుతూ. అదెలా అన్నాడు పేదవాడు ఆశ్చర్యంగా. రాజుకు డబ్బుంటుంది, కానీ అది ప్రజాధనం. కీర్తి ఉంటుంది, అంతకు మించిన అపకీర్తి కూడా ఉంటుంది. సుఖాలుంటాయి, కానీ వాటికి మించిన బాధ్యతలు ఉంటాయి. అందువల్ల ఈ మూడు సామాన్యునికి సుఖపెట్టినట్టు రాజు సుఖపెట్టవు అన్నాడు రాజు. నువ్వు చెప్పింది నిజంగానే తోస్తున్నది. నాకు బాధ్యతలంటే మహా చిరాకు, అవి లేకపోవడమే పెద్ద సుఖం. డబ్బంటావా, ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, వెనక అపకీర్తి ఉంటుంది. అయితే నేను రాజుని కావాలని ఎందుకు అనుకుంటున్నానంటే, ఎవరైనా ముఖం మీద పొగుడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది. రాజు మీద ఎందరో కవులు కావ్యాలు అల్లి చెబుతారు కదా, కాబట్టి వాళ్ళ కావ్యాలు అల్లుతారు. సామాన్యుడికి అదృష్టం లేదు కదా అన్నాడు పేదవాడు. వాడి మాటలకి రాజు నవ్వి, అంతే కదా, ఇలాంటి అదృష్టము కలగాలంటే నీకు దీవిస్తున్నానులే అన్నాడు. నా దీవెన తప్పకుండా ఫలిస్తుంది అన్నాడు రాజు. పేదవాడు పెద్దగా నవ్వి, ముందు నువ్వు జాగ్రత్తగా దారి చూసుకుని నడు, ఎదుటి వాళ్ళని దీవించినంత ఫలము అది అని అక్కడి నుంచి కదిలిపోయాడు. రాజు వాడిని అనుసరించి వెళ్ళాడు. ఆ పేదవాడు ఒక పూరి గుడిసెలో ఇల్లుంది, అందులో ఒక్కడు ఉంటున్నాడు. మర్నాడు రాజు పంపగా ఒక కవి ఆ పేదవాడింటికి వెళ్ళాడు. అతన్ని చూసి పేదవాడు ఆశ్చర్యపోయి, అయ్యా, తమరు నా ఇంటికి ఎందుకు వచ్చారు, విశేషమేంటి అని అడిగాడు. నా మీద కావ్యాలు రాయాలని వచ్చాను నీ మీద అన్నాడు కవి. నా మీద కావ్యాలు రాస్తారా? నాలో ఏం విశేషం ఉంది అన్నాడు పేదవాడు ఆశ్చర్యంతో. నీ గురించి చెప్పు, విశేషాలు పట్టుకుంటాను అన్నాడు కవి. నా గురించి చెప్పనా? పేదవాడు పుట్టగానే చెప్తున్నాడు. తండ్రి పోయాడు, 10 ఏళ్ళు వచ్చేసరికి తల్లిపోయింది. వాడినెవరు ఇంట ఉంచుకుంటే వాళ్ళకి నష్టం జరుగుతుందని అందరూ కూడా వాడిని వదిలేశారు. ఆ ఊరికి చివరిలో ఒక పూరి గుడిసె కట్టించి ఇచ్చేశారు. వాడు అడవిలోకి వెళ్ళి పుల్లలేరుకుని తెచ్చి అమ్ముకుంటాడు. ఆ డబ్బుతో ఏ రోజు తిండి ఆ రోజు కొనుక్కుని తింటాడు. రోజు అడవికి వెళ్తావా? అయితే అక్కడ ఏమైనా సాహసకార్యాలు ఏమైనా చేస్తావా అని అడిగాడు కవి. ఆ పేదవాడు చెప్తున్నాడు, ఒకే ఒక్కసారి నక్క కనిపించింది, పారిపోయి వచ్చాను. ఆ తర్వాత 2 రోజులు వరకు అడవికి వెళ్ళలేదు. కానీ రోజులు ఎలా గడుస్తాయో మళ్ళీ వెళ్ళటము మొదలు పెట్టాలి అనుకున్నాను, మొదలుపెట్టాను. నాలో దయాధర్మ గుణాలు ఎక్కువ. కష్టాల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకి సహాయపడుతుంటాను కదా అని అన్నాడు పేదవాడు. అయితే అతను అన్నాడు, కవి ఏమంటున్నాడంటే, నువ్వు ఎవరికైనా నీలో దయ ఉందా, మంచి గుణం ఉందా, ఎవరికైనా సహాయం చేస్తావా అని అడిగాడు. అడిగేసరికి ఏమన్నాడంటే వాడు, ఆ పేదవాడు అంటున్నాడు, నాకే బోలెడు కష్టాలు, నేను ఇక్కడే బోలెడు కష్టపడుతున్నాను, ఇతరులకు నేనే సాయం చేయగలను. అయితే తీరిగ్గా ఉన్నప్పుడు తప్పకుండా ఇతరులకు సాయం చేస్తానే. అందుకు దయాధర్మాలు కారణము కాదు. దేవుళ్ళు మారువేషాల్లో భక్తులను పరీక్షిస్తారట కదా, అలాంటి పరీక్షలో నెగ్గి గొప్పవాడిని కావాలని నా కోరిక అన్నాడు. కవి అయిష్టంగానే తలూపి, తీరిగ్గా ఉన్నప్పుడు ఇంకా ఏం చేస్తుంటావు అని కవి అడిగాడు. అడిగేసరికి కావ్యాలు ఏమైనా చదువుకున్నావా అని అడిగాడు. కష్టపడి పని చేసేవాడిని, ఏమైనా చదవాలని అనుకుంటే నిద్ర వచ్చేస్తుంది, హాయిగా నిద్రపోతాను అన్నాడు పేదవాడు. అసలు నీకు చదువు అంటూ వచ్చా అని అడిగాడు కవి విసుగ్గా. ఎందుకు రాదు, కావ్యాలు కూడా చదివి అర్థం చేసుకోగలను అన్నాడు పేదవాడు. కవి ఆశ్చర్యపోతూ, ఆహా, ఇది చాలా పెద్ద విశేషమే. నీ అంత పేదవాడికి కావ్యాలు చదివి అర్థం చేసుకోవాలన్న అభిరుచి ఉండడము మెచ్చుకోతగ్గ విషయమే అన్నాడు. అభిరుచి ఉండకపోతే ఎలా మరి? రేపు ఎవరైనా నా మీద కవిత్వం చెబితే అర్థం చేసుకోవాలి కదా అన్నాడు పేదవాడు. కవి విసిగిపోయాడు. ఓరి ముదబస్టవాడా, నువ్వు అన్ని విధాలా దరిద్రుడివి. నీకు నీ వంటి వాడి మీద కవిత్వం చెప్పవలసిన రావడము నా దౌర్భాగ్యం అంటూ అప్పటికప్పుడు వెంట తెచ్చుకున్న తాళపత్రాల మీద చిన్న కావ్యము ఒకటి రాసి వాడికి ఇచ్చి వెళ్ళాడు. పేదవాడు ఆ కావ్యాన్ని చదువుకున్నాడు. అందులో 100 పద్యాలున్నాయి. అన్నీ పేదవాడి మీదే. పేదవాడి గురించిన ఎన్నో పొగడ్తలు ప్రతి పద్యంలోనే ఉన్నాయి. ఆ రోజు నుంచి పేదవాడు రాత్రిపూట తన గుడిసె ఎదురుగా ఉన్న చెట్టు కింద కూర్చుని ఒక బుడ్డి దీపం పెట్టుకుని కూర్చుని దారిన పోయేవారిని పిలిచి పద్యం చదివి వినిపిస్తూ, ఈ పద్యం ఎవరి మీదో తెలుసా? నా మీదే అని గర్వంగా చెప్తూ ఉండేవాడు. విన్నవాళ్ళు ఆశ్చర్యపడి, ఇంత గొప్పగా పద్యం రాయగలిగి ఉండి నీ మీద రాశారంటే ఆ కవి మహాదరిద్రుడై ఉంటాడు. అలాంటి కవికి నీ మీద కవిత్వం చెప్పవలసిన దుర్గతి ఏం పట్టింది? ఈ దేశపు రాజును ఇంకా అనాలి అనేవారు. ఈ విషయాలన్నీ ఎప్పటికప్పుడు రాజుకి చేరుతూనే ఉన్నాయి. ఒకరోజు రాత్రి ఆయన ఎప్పట్లాగే మారువేషం వేసుకుని పేదవాడి చెట్టు ముందు వచ్చి కూర్చుని కావాలనే అక్కడ పడిపోయాడు. కానీ పేదవాడు ఆయన్ను లేవదీయలేదు. అలా చెట్టు కిందనే కూర్చున్నాడు. కాసేపటికి రాజు తనంతట తానే వెళ్ళి పేదవాడితో, ఇదివరలో నిన్నొకసారి దీవించాను, నువ్వు కోరింది జరిగింది. ఇప్పుడు నాకు సహాయం పడి లేవనెత్తి ఉంటే నీకు ఇంకో కోరిక తీర్చేవాడిని కదా. నువ్వు నాకు సహాయపడలేదు, గొప్ప అదృష్టాన్నే పోగొట్టుకున్నావు అన్నాడు. అమ్మో, నీ దీవెన ఉంటే నాకు భయం అన్నాడు పేదవాడు. ఎందుకని అని ప్రశ్నించాడు పేదవాడు. రాజు ప్రశ్నించాడు. పేదవాడు ఒక్క క్షణం తలగోక్కుని, నేనేదో తెలివి తక్కువ కోరిక కోరితే మాత్రం నువ్వు తెలివైన వాడివి కదా, నాకు సంతోషాన్ని కలిగించే పని చేయొచ్చు కదా. అలా చేయకుండా నేను అడిగిందే జరగాలని దీవించావు. కవి వచ్చి కావ్యం రాసిస్తే నా కడుపు నిండుతుందా? ఆ కావ్యాన్ని నేనేం చేసుకోను? 10 మందికి చదివి వినిపిస్తుంటే నన్ను చూసి నవ్వుతున్నారు. కవి నీ ఈ దేశపు రాజును తిడుతున్నారు. పోనీ కవి సంతోషించాడా? ఇలాంటి దిక్కుమాలిన పని చేయవలసి వచ్చిందని నన్ను కూడా నానా మాటలు అంటుంటే ఈ కావ్యం చూసి నా ముఖాన్ని కొట్టి వెళ్ళాడు. ఈ నీ దీవెన వల్ల ఒక్కరంటే ఒక్కరు కూడా సంతోషపడలేదు అన్నాడు. ఆ రోజున నువ్వు అన్నీ తెలిసిన వాడిలాగా మాట్లాడావు, మరి తెలివైన కోరిక ఎందుకు కోరలేదు అన్నాడు రాజు చిరాగ్గా. పేదవాడు దీనంగా, అయ్యా, కోరికల విషయంలో మనిషికి తెలివితేలేదని భగవంతుడు మనిషికి ఏది మేలు చేస్తుందో తెలుసుకుని ఇచ్చాడు. మనిషి చావు వద్దంటాడు, కానీ చావే అతని జీవితానికి పరమార్థాన్ని ఇచ్చేది. రోగం వద్దంటాడు, ఆరోగ్య సుఖాలు కదా, సుఖాన్ని రోగమే తెలియజేస్తుంది. మనిషి నొప్పి వద్దంటాడు, నొప్పి లేకపోతే మనిషి గాయాన్ని ఎలాగా చికిత్స చేయించుకుంటాడు? అంతగా తన మేలేదో తెలియని మనిషి నచ్చని ఎన్నో దేవుడు మనిషికి ఇచ్చాడు. మనిషి సుఖం కోరి నువ్వు దేవుడిని నమ్మి తెలివి తక్కువగా నేనేదో కోరితే నువ్వు నాకదే ఇచ్చావు. నీలో శక్తి ఉంది కానీ నువ్వు దేవుడు కాదు. నీ దీవెన వల్ల ఇప్పుడు నాలో ఉన్న ఉపకార గుణము కూడా నశించింది. ఇంతవరకు సాయపడడం మానుకున్నాను, ఇక్కడి నుంచి సాయపడడం మానుకున్నాను అన్నాడు. అమాయకంగా అన్న పేదవాడు ఆ మాటలో హెచ్చరిక వినపడింది రాజుకి. ఆ మన్నాడే ఆయన పేదవాడిని పని కల్పించి జీవితం సుఖంగా గడిపించేలాగా ఏర్పాటు చేశాడు. రాజ్యంలో మిగతా ప్రజలు విషయంలో కూడా వారి వారి కోరికలను బట్టి కాకుండా అవసరాన్ని బట్టి సహాయపడుతూ క్రమంగా తనంతటి గొప్ప రాజు లేడని అనిపించుకున్నాడు. మరి మరొక చిన్న కథ చెప్పుకుందామా? అయితేని మరొక చిన్న కథ పేరు బందిపోటు రాజు. దీనిని రచించిన వారు పిఎస్ బాలగారు. అయితే కథలోకి వెళ్దామా? ఒకానొకప్పుడు వింధ్యాపర్వత ప్రాంతాల్లో చాలా చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. అందులో అలకనంద అనే దానికి అమరసింహుడు అనే రాజు. అతని తండ్రి అమరసింహుడు 20 ఏళ్ళు వయసుల వాడే ఉండగా కాలధర్మము చెంది చనిపోయాడు. అతనికి పొరుగునున్న చిన్న రాజ్యాలు జయించి చక్రవర్తి అనిపించుకోవాలనే కోరిక ఉండేది. అయితే అందుకు తనకున్న అతి స్వల్పమైన సైనిక బలం చాలదు. అమరసింహుడు ఆలోచన ఎరిగిన మంత్రి ధర్మపాలుడు అతడికి రాజ్య విస్తరణకాంక్ష కూడదని వివాహమాడి ఉన్న రాజ్యాన్నే ప్రజలకు అనుకూలంగా పాలిస్తూ ఉండమని, ప్రజల చేత మెప్పు పొందుకోవాలని చక్కగా హితబోధ చేశాడు. కానీ అమరసింహుడికి మంత్రి బోధలు నచ్చలే. అతడు మంత్రితో అంటున్నాడు, మంత్రివర్య, మీరు ఎలా చూస్తుండండి, అతి త్వరలోనే నేను అంతులేని డబ్బును సంపాదిస్తాను.
దాంతో పెద్ద సైన్యాన్ని తయారు చేసి మన పొరుగునున్న చిన్న చితక రాజ్యాలన్నీ జయించేస్తాను. ఆ తర్వాత మహారాజు ఎవరో మహారాజుకు మంచి బాగా డబ్బున్న మహారాజు కూతురిని భార్యగా స్వీకరిస్తాను. ఎవరో ఒకరు స్వీకరించకపోరు నా డబ్బును చూసి అన్నాడు. అమరసింహుడు అంతులేని డబ్బు కోసము ఇది తిరుగులేని పథకం అని అనుకుంటూ ఒక ఆలోచన చేశాడు. దాని ప్రకారం అతడు తనకున్న కొద్ది సైనికులను చిన్న చిన్న భాగాలుగా విభజించి రాజ్యం సరిహద్దులో ఉన్న పొరుగు రాజ్యాల మీద పడి దోచుకురమ్మన్నాడు. ఈ జరుగుతున్న బందిపోట్ల గురించి సరిహద్దు గ్రామాల ప్రజలు తమ తమ రాజులకు విన్నవించి బందిపోట్లు అలకనంద రాజ్య ప్రాంతం నుంచి వస్తున్నారని చెప్పాడు. వాళ్ళు బందిపోట్లను అరికట్టడానికి తగు ప్రయత్నాలు చేస్తామని ప్రజలకు వార్త పంపించేశారు. అయితే చిన్న రాజ్యంలో ఒక్కడైన వజ్రపురి రాజు తన దూతను అమరసింహుడికి వద్దకు వెళ్ళి సంగతి అతడికి వివరించమన్నాడు. అలా వచ్చిన దూతకు ఎంతో మర్యాద చేసి అమరసింహుడు, ఈ బందిపోటు ముఠాలు మీ దేశంలోనే కాదు మా దేశంలోనూ కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. మన రాజ్యమంతా ప్రాంతాలన్నీ కొండలు అడవులు మయంగా ఉండడంతో వాళ్ళు ఆటలు సాగుతున్నాయి. సరే, బందిపోటు ముఠాలను హతమార్చేందుకు నా ప్రయత్నం ఏదో నేను చేస్తాను, మీ రాజుకి ఈ సంగతి చెప్పు అని జవాబు చెప్పాడు. మంత్రిపాలుడు ఈసారి అమరసింహుని గట్టిగా హెచ్చరిస్తూ, మహారాజా, మీ ప్రవర్తన రాజధర్మానికి విరుద్ధంగా ఉంది. ఏదో ఒకనాడు నిజం తెలుసుకుని పొరుగు రాజ్యాలు అందరూ ఏకమై దాడి చేస్తారు అని చెప్పాడు. ఇందుకు అమరసింహుడు పెద్దగా నవ్వి, మంత్రి భయపడకండి, ఈ రాజులందరూ ఏకమయ్యేలాగా నేను ఎప్పుడూ కూడబెట్టిన ధనంతో వేలాది మంది సైనికులను తయారు చేసి వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తాను. నా ఉపాయాన్ని శంకించకండి అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే వజ్రపురి రాజు బందిపోట్ల ముఠాలను పంపుతున్నది అమరసేనుడే అని తన వేగుల ద్వారా తెలుసుకుని హఠాత్తుగా అలకానంద కోట మీద దాడి చేశాడు. ఉన్న కొద్ది మంది సైన్యులు బలం బందిపోట్ల ముఠాలుగా అరణ్యంలో కొండల్లో ఉండిపోవడంతో కోటను రక్షించే వాళ్ళు ఎవరు లేకపోయారు. రాజు అమరసింహుడు మంత్రితో పాటు రహస్య మార్గాలను కోట నుంచి తప్పించుకుని, మహామంత్రి, ఇప్పుడు ప్రాణరక్షణకు మనము చేయవలసిందేమిటి అని అడిగాడు. దానికి మంత్రి శాంతంగా, నేనెప్పుడూ మహామంత్రిని కాదు, మీరు మహారాజు కాదు. నీ అన్యాయార్జితము మీకు పొరుగు రాజ్యాలకి జయించి పెట్టబోగా మీ ప్రాణాలను కూడా మీదకు వచ్చింది ముప్పొచ్చింది. మీరు తక్షణమే ఎటైనా పారిపోండి అన్నాడు. అమరసింహుడు మారు మాట్లాడలేక దాపుల్లో ఉన్న కొండలకేసి పరిగెత్తాడు.
చూసారా మరి, రాజు తనకు చేసిన ప్రజలను ఏదో పీడించి రాజ్యాకాంక్షలో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది మరి. అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.